నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం, సుమారు యాభై లక్షల రూపాయల వ్యయంతో తరచూ ముంపును గురయ్యే ఉమెన్స్ కాలేజ్ దగ్గర డ్రైనేజీ మీద నిర్మించిన ఉమెన్స్ హెవెన్, గతంలో పేరు జగనన్న ఉమెన్స్ హెవెన్. అక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ కూడా ఉంది. కాకపోతే ప్రస్తుతం దాని పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందంటే లాక్ చేసి వెళ్ళిపోతున్నారు, ఎవరూ ఉండడం లేదు. కనీసం ఎవరైనా ఆడపిల్లలకి కూర్చోవడానికి కూడా అవకాశం లేకుండా లాక్ చేసి వెళ్ళిపోతున్నారు. ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో ఎవరికి తెలియదు. మరి ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ఆ విషయం పట్టనే పట్టదు. ఆడపిల్లలకి రక్షణగా ఉంటుందని, వాళ్ళ కూర్చోవడానికి చల్లగా ఒక నీడలా ఉంటుందని ఒక మంచి సంకల్పంతో దీన్ని ఏర్పాటు చేశారు. కానీ ప్రస్తుతం శిథిలావస్థకు చేరిపోయింది. ఇక కొద్ది రోజులు ఇలాగే వదిలేస్తే పూర్తి స్థాయిలో శిథిలమైపోతుందంటున్నారు ప్రజలు. మరి రుడావారు ఎక్కనైనా స్పందిస్తారా లేకపోతే నిద్ర నటిస్తారా అనేది వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.